హాయ్ అండి, welcome to Kala Trends. అంతా బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఏంటి గులాబీ మొక్కలంతా చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, రోజైతే నర్సరీకి వెళ్ళాము. మనం నర్సరీకి వెళ్తేనే మనకు స్వాగతం పలికేదే రోజా మొక్కలు కదండి. ఆడ చూస్తుంటే రకరకాల రోజా మొక్కలు అండి, కలర్ కలర్గా చాలా బాగున్నాయి. వాటిని చూస్తుంటే మనం వచ్చిన పని కూడా మర్చిపోతున్నామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నర్సరీకి వెళ్ళడానికి మెయిన్ రీజన్ కరివేపాకు మొక్కని వెళ్ళామండి. 1 మంత్ నుండి అనుకుంటున్నానండి పెట్టాలని. ఎందుకంటే మనం వెజిటబుల్స్కి వెళ్ళినప్పుడంతా కరివేపాకు తెచ్చుకోవాలి, ఒక్కొక్కసారి మర్చిపోతాము. అట్లనే ఎక్కువ తెచ్చుకున్నా కూడా ఎండిపోతుందండి. సరే మనం ఎట్లయినా ఒక మొక్క పెట్టుకోవాలి, మనకు కావాల్సినప్పుడు ఒక రెబ్బ పీకి వేసుకుంటాం, ఫ్రెష్గా ఉంటుంది అన్నట్లు వెళ్ళాను. ఇంకా వర్షాలు ఎండలు తగ్గాయి, వర్షాలు పడుతున్నాయి కదా, ఒక మొక్క పెట్టుకోవాలని వెళ్ళాం. వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి మాకు నర్సరీ కూడా. ఇది కూడా మా ఆయన ఫ్రెండ్ వాళ్ళదనమాట. ఈ నర్సరీ ఓపెనింగ్కి కూడా మా ఆయన వెళ్ళారు. అప్పుడు మాకు రిటర్న్ గిఫ్ట్గా కృష్ణ తులసి అండి, నాకు బాగా గుర్తు, కృష్ణ తులసి ఇచ్చారండి. చాలా బాగునింది, ఒక 2-3 ఏళ్ళ వరకు ఉన్నిందండి ఆ తులసి కూడా. ఇంకా నేనైతే ఒక రోజా మొక్క, ఒక కరివేపాకు రెండు తెచ్చేసుకున్నాను అన్నమాట. ఇంకా 6 అయింది. ఇంటికి వచ్చే రిటర్న్ వచ్చేసరికి 5:30కు 5:15కి వెళ్తే, ఇంకా నర్సరీకి వెళ్తే చూస్తూ ఉండిపోతాం కదండి. నేనైతే నాటుకుంటున్నానండి చూడండి. ఫస్ట్ అయితే మట్టి రాయి రప్ప ఏం లేకుండా మెత్తటి మట్టి అయితే అంతా వేసుకున్నా. అందులో కొంచెం ఎరువు కూడా వేసుకున్నానండి. అది ఏం ఎరువు అంటే ఎర్రలేరువు అంటారు కదండి, వానపాములు కూడా అంటారు కదా, ఆ ఎరువు అనమాట. చాలా చెట్లకు చాలా బలం ఆ ఎరువు. మా ఆయన అయితే ఒక 5-6 కిలోల వరకు తెచ్చారు. అది గుప్పెడు గుప్పెడంతా వేస్తూ ఉంటామండి చెట్లకి, గులాబీ చెట్లకి ఇట్లా. ఇంకా అది కూడా వేసి కలుపుకున్నాను. ఫస్ట్ అయితే కొబ్బరి పీచు బాగా గట్టిగా లేకుండా మెత్తగా పీస్ పీసుగా చేసి అడుగునైతే పెట్టుకున్నాను. అంటే గులకరాళ్ళు అవి కూడా వేసుకుంటారు, కానీ గులక వేసుకుంటే కలిసిపోతుందండి మట్టిలో. ఇట్లా పీసు వేసుకున్నాం అనుకోండి అది అట్లనే ఉంటుంది, మనం నీళ్లు పోసినప్పుడు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అట్లా చూడండి, ఈ చెట్టు అయితే చాలా బాగుందండి. ఈ చెట్టు స్పెషల్ ఏంటంటే ఇదేదో మదర్ ప్లాంట్ అంటండి. అంటే ఏంటి మదర్ ప్లాంట్ అండి అని అడిగాను. ఇది 2-3 ఏళ్ళు మొక్కక్క అని చెప్పిందండి ఆవిడ. అంటే ఈ చెట్టు కొమ్మల నుండి మేము సపరేట్ చేసి చిన్న మొక్కలుగా తీసుకుంటుంటాము, దీన్ని అట్లా మదర్ ప్లాంట్ అంటాము. ఇది బాగుంటుంది. అవి ఉంటాయో ఉండవో మనకు నమ్మకం ఉండదు, కానీ ఇదైతే ఖచ్చితంగా మంచిగా పెరుగుతుంది, తీసుకోక్క అన్నది ఇంకా తెలిసిన ఆవిడ కదా ఇట్లా ఇట్లా చెప్తుంటే ఇంకైతే కాస్ట్ కూడా కొద్దిగా ఎక్కువే పడిందండి. ఇంకా తీసుకొచ్చుకున్నాం. ఎంత తెలిసిన వాళ్ళైనా అదేదో అంటారు కదండి, తమ్ముడు తమ్ముడే పేకాట పేకాట అని. అట్లయితే అన్నీ తీసుకున్నాము. ఫస్ట్ అయితే గులాబీ మొక్క నాటేసిన తర్వాత ఇంకా కరివేపాకు మొక్క నాటుకుంటాను. సేమ్ దానికి కూడా మళ్ళీ మెత్తటి మట్టి, దాంట్లో చెత్త చెదారం అంతా క్లీన్ చేసేసి వేసుకొని నాటేసుకుంటున్నానండి. అందులో కూడా కొబ్బరి పీచు ఫస్ట్ అడుగునైతే కొబ్బరి పీచు పెట్టేసుకొని ఇంకా మట్టి అది కూడా దబదబా ఎత్తి పోసేయకుండా మట్టంగా చుట్టూరు పోసుకుంటూ నీట్గా నాటుకున్నాను. ఇది ఏ విధంగా వస్తుందో చూడాలి. ఇంకా నాటిన వెంటనే నేను మిద్దె పైన కూడా పెట్టడం లేదండి.
కొద్ది రోజులు ఒక 4 రోజులు కిందనే పెట్టి తర్వాత పెడదాంలే అన్నట్టు కిందనే పెడుతున్నా. చూడండి, నాటు మొక్క అంట, చిన్నగా ఉంది కానీ బాగుంది మొక్క. ఒక 5-6 ఉంటే అందులో బాగా కొద్దిగా మంచిగా ఉండే మొక్క అయితే తీసుకొచ్చుకున్నాను, నాటేసుకుంటున్నానండి. ఇలా ఫస్ట్ కొద్దిగా మట్టి పోసుకున్న తర్వాత మళ్ళీ చెట్టు పెట్టేసుకొని మళ్ళీ వేసుకోవాలి. లేదంటే మనం ఫుల్గా మట్టి వేసుకొని చెట్టు పెట్టుకుంటే చెట్టు అనేది పైకి వచ్చేస్తుంది కదా, అలా ఎప్పుడు నాటుకోకూడదండి. కొంచెం మట్టి వేసుకొని మొక్క పెట్టుకున్న తర్వాత మళ్ళీ మట్టి అనేది వేసుకోవాలా. ఇంకా ఇలాగైతే నాటుకునేసినానండి, మొత్తం నాటేసుకున్నాను. ఇంకా మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా పాల దగ్గరికి అయితే ఏంది చెట్లు నాటుతూ పాల దగ్గరికి వచ్చేసింది అనుకుంటున్నారు. అవునండి, మేము పాలు తాగి మా పిల్లలు పాలు తాగేసి నేను కాఫీ తాగి ఇంకైతే మొక్కల దగ్గరికి వెళ్ళాము నాటడానికి. మా ఆయన వచ్చి ఇంకా పాలు కాఫీ ఉందంటే ఉంది, పాలు మేము తాగిన పాలు అయిపోయింది, మళ్ళీ ఫ్రెష్ పాలు పెట్టానండి. ఇక్కడ ఒకటి చిట్కా చెప్తాను, గమనించుకోండి. ఫస్ట్ ఫుల్గా మనం గిన్నె ఏంటి అని కామెంట్లో పెట్టద్దు, మేము అప్పుడే ఫ్రెష్గా తాగి గిన్నె ఖాళీ చేసాము, అది ఇంకెలాగో మంచిగా ఉంది కదా అని అందులోనే పోసేసాను. అందులో పోసిన తర్వాత మళ్ళీ సపరేట్ ఇంకో గిన్నెలో పెట్టానండి. ఇంక ఇదైతే అమ్మ చిట్కా అండి. 1 లీటరు ఒక హాఫ్ లీటరు అలా ఒక గిన్నెలో పోసేసి అవి కాగడానికి లేట్ అవుతుంది కాబట్టి మరీ మరొక గిన్నెలో కొద్దిగా ఒక గ్లాస్ అంత పాలు పోసి కాంచి ఇచ్చేసేయాలమ్మా, అప్పుడు లేట్ అవుదు, ఇలా అయితే లేట్ అవుతుంది అంటే అదే ప్రాసెస్ ఈరోజు అయితే నేను ఫాలో అయ్యాను. ఇంకా మా ఆయనకైతే కాఫీ ఇచ్చేసి మళ్ళీ చెట్లు అయితే అక్కడ ఇంకా నాటేసుకున్న తర్వాత ఆ మట్టి అంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఈ విధంగా ఈ రెండు చెట్లు అయితే ఎలా వస్తాయో ఎంత గ్రోత్ వస్తుందో చూడాలి. ఇంకా మొత్తం క్లీన్ చేసేసుకునేసినాను. కొంచెం నీళ్లు పోసేసుకోవాలండి, చెట్టును నాటిన తర్వాత అట్లనే పెట్టకూడదంట. ఇంకా చెట్టుకైతే నీళ్లు పోసేసుకుంటున్నాను. బాగుందండి చెట్టు అయితే, గులాబీ చెట్టు. మన వీడియోలో మళ్ళీ ఎప్పుడైనా చూపిస్తాను. బాగా 3 మొగ్గల వరకు ఉంది, పూలు ఉంది, మంచిగా ఉంది చెట్టు అయితే. మరీ 3-4 ఏళ్ళ చెట్టు కదా, మదర్ ప్లాంట్ అనింది. చాలా ఫ్రెష్గా చూస్తూనే ఎత్తుకోవాలనిపించేలాగున్నాయండి, మంచిగా అనిపించింది. చూడండి చెట్టు మీకు కూడా చూస్తుంటే అర్థమవుతుంది, పెద్దగా ఉంది, ఆకులు కూడా చాలా ఫ్రెష్గా అనిపిస్తున్నాయి. ఇంతేనండి మా వీడియో. వర్షాలు పడుతున్నాయి కదా, ఇప్పుడు ఈ సీజన్లో మొక్కలు పెట్టుకున్నా కూడా చాలా మంచిగా వస్తాయి. ఒకసారి తెచ్చి నాటుకోండి, మంచిగా ఉంటాయండి ఈ సీజన్లో. మాకైతే బయట ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది, ఇంకా చీకటి 6:30 అట్లా అవుతుంది కదా, ఆ షాడ్కి అట్లా ఫ్యాన్ తిరుగుతూ కనిపిస్తుంది అనమాట. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందు కలుస్తాను. బాయ్ అండి.